రోగులకు వైద్య సేవలు అందించడంలో వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని DCHS పాల్ రవికుమార్ హెచ్చరించారు. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని ఏరియా ఆసుపత్రిని ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇటీవల నలుగురు వైద్యులు రిలీవ్ అయి వెళ్ళిపోయారని, దీంతో వైద్యుల కొరత రాయదుర్గం ఏరియా ఆసుపత్రిలో ఉందన్నారు. ఇటీవల ఇద్దరు వైద్యులను నియమించేందుకోసం ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారని, త్వరలో వారు ఇక్కడ జాయిన్ అవుతారని తెలియజేశారు.
యొక్క పనితీరు, తర్వాత వారు కండక్ట్ చేస్తున్న ఆపరేషన్లు, ఎన్టీఆర్ వైద్య సేవలో ఏమేమి సౌకర్యాలు ఇస్తున్నారనేది వెరిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వైద్యులు ఎలాంటి వైద్య చికిత్సలు అందజేస్తున్నారు, తర్వాత వారి టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు వెరిఫై చేయడం కూడా జరిగింది. ఇక్కడ డాక్టర్ల కొరత అనేది గమనించడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు డాక్టర్ల యొక్క పనితీరు, తర్వాత వారు కండక్ట్ చేస్తున్న ఆపరేషన్లు, ఎన్టీఆర్ వైద్య సేవలో ఏమేమి సౌకర్యాలు ఇస్తున్నారనేది వెరిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వైద్యులు ఎలాంటి వైద్య చికిత్సలు అందజేస్తున్నారు, తర్వాత వారి టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు వెరిఫై చేయడం కూడా జరిగింది. ఇక్కడ డాక్టర్ల కొరత అనేది గమనించడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు డాక్టర్లు మెడికల్ లీవ్స్లో వెళ్ళటము, అనాథరైజ్డ్ ఆబ్సెన్స్, ఒక డాక్టర్ గారు సస్పెన్షన్లో ఉండటము, వీటన్నిటి వలన క్యాడర్ స్ట్రెంగ్త్కి తగినంటి డాక్టర్స్ ఇక్కడ లేకపోవటం అనేది అబ్జర్వ్ చేశాము. దీనికి తగినట్లుగా మా తాడేపల్లి డైరెక్టర్ గారి దృష్టికి తీసుకువచ్చినప్పుడు గత వారంలో ఇద్దరు డాక్టర్లను ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. వారు కూడా అతి త్వరలో, అనగా ఇంకొక నెక్స్ట్ 10 డేస్లో వచ్చి ఇక్కడ రిపోర్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇంకొక ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా పోస్ట్ చేసేదానికి ప్రతిపాదనలు పంపించాము. ఈ స్పెషాలిటీ విభాగంలో ఉన్నటువంటి వైద్యులు ఈ యొక్క ప్రీ ఆథరైజేషన్స్ రైజ్ చేసి ఖచ్చితంగా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వారికి చికిత్సలు చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్ పరిధిలో ఏ ఒక్క డాక్టర్ కానీ, ఏ ఒక్క వైద్య సిబ్బంది కానీ ఇర్రెగ్యులర్గా పనిచేస్తూ తమ వైద్య సేవలో నిర్లక్ష్యం కనపడితే వాళ్ళ మీద తప్పకుండా డిసిప్లినరీ యాక్షన్ అనేది ఉంటుంది అని చెప్పి అందరి సిబ్బంది అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో.